మహిమ కలుగును గాక. ఈ సమయం అందు దేవుని బిడ్డలు అందరూ కూడా సాక్ష్యాలు చెప్పారు. చెప్పినందుకు మేమందరికీ కూడా దేవుని దీవెనలు. నేను చెప్పేది ఏంటంటే మరలా మరలా మీకు చెప్తున్నాను, మీరు ఒక ఆదివారం వచ్చి ప్రార్థన కూర్చుందాం, శుక్రవారం వచ్చి ప్రార్థనలో కూర్చుందాం అని కాదు, కానీ ఇక్కడ ఆరాధనలో లేని సమయాల్లో కూడా మీరు ఎక్కువగా ప్రార్థనలో గడపండి. తద్వారా నాకేం ప్రయోజనం కాదు, కానీ మీకే ప్రయోజనం. ఎందుకంటే ఆదివారం దేవుడు కాదు, ఉపవాస ప్రార్థన దేవుడు కాదు, బైబిల్ స్టడీ దేవుడు అంతకంటే కాదు. ఇక్కడ ఆరాధన జరిగినప్పుడు రండి, లేని పక్షాన నేను చాలాసార్లు చెప్తూ ఉంటా, చాలా సమయం అయిపోతుంది చెప్తున్నాను. ఒక మాట చెప్తా, ఈ మందిరము మీకోసమే కట్టబడింది, లేకపోతే మనందరి కోసం కట్టబడింది. ఇది మీరు దయచేసి ఖాళీగా పెట్టమాకండి. అంటే అర్థం ఏంటి? మీ ఇంట్లో సామాన్లు తెచ్చి మీరు పెట్టమని కాదు ఇక్కడ అర్థం. మందిరం ఖాళీగా ఉండమంటే ఉండకూడదంటే అర్థం ఏంటంటే మీ ఇంట్లో సామాన్లు తెచ్చుకోండి. నిజమే అన్నయ్య, మంచి మంచి మనసు ఉంది అన్నయ్యకి, మందిరం ఖాళీగా పెట్టొద్దు అన్నాడు, నింపుదామని చెప్పేసి ఆ వస్తువులు పెట్టమని కానీ నేను చెప్పేది, మీ మోకాళ్ళు పెట్టండి, మీ కన్నీళ్ళతో ఈ బండలు తడవాలని కోరుకుంటున్నాను నేను. అదే మోకాళ్ళతో, ఈ మోకాళ్ళతో అచ్చులు ఈ బండ మీద పడాలి. మీరు వేసినటువంటి గావు కేకలు, అంటే గావు కేకల ఉద్దేశం ఏంటంటే ఆర్తనాదాలు, విజ్ఞాపన ధ్వని, దావీదు కుమారుడా దాటిపోమాక అని కేకేస్తాడు. అలాంటి కేకలుతో ఈ యొక్క గోడలు ప్రతిధ్వనించాలి. ఎందుకు ఈ మాటను చెప్తానంటే, ఈ మందిరం మీకు చక్కగా వాడుకోండి. ఇళ్లలో ప్రార్థన కొనసాగదు కదా. ఇళ్లలో ప్రార్థన మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేసుకోలేము. ఈ మనసు విప్పి ఇక్కడ చెప్పాలంటే హృదయపూర్వకంగా విజ్ఞాపన చేయగలం. కొంచెం వాడుకోండి చక్కగా. ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంకాలం పూట, ఏదో టైంలో మీరు మందిరానికి రండి. ఎవరు అబ్జెక్షన్ పెట్టేవాళ్ళు లేరు, ఫ్యాన్లు వేసుకుంటే ఆపేవాళ్ళు లేరు, కరెంటు బిల్లుని కంగారు పెట్టేవాళ్ళు లేరు. కాబట్టి ఎవరి ఇల్లు కాదు, ఇది అందరి ఇల్లు కాబట్టి మీరు వాడుకోండి. మనందరి కోసం కట్టబడింది. అందు బైబిల్లో మాట ఉంది, బలిపీఠం మీద ఎప్పుడు అగ్ని మండుచుండాలని చెప్పి వాక్యం చెప్తుంది. కాబట్టి మనందరం కూడా మన యొక్క ప్రార్థనా మంటలు ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నాను. సమయం మందు ఒక చిన్న మాట చెప్పి దైవజనులను ఆహ్వానిస్తాను. ఇందాక